అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాగమణి తాళ్ళూరు గారు రచించిన కొత్త దుకాణం అనే కథను గురించి విందామా? అయ్యో అయ్యో, ఈ ఉపద్రవం ఏమిటంట? ఉన్నట్టుండి ఉప్పెనలా పొంగిన ఆవేశం ఎందుకో అంట. కలియుగం అంతమయ్యే రోజులు దాపురించాయో ఏమిటో. పొరపాటుగానైనా ఓ మాట నోరుజారి అనలేదే. ఒకవేళ పని ఎక్కువై ఓపిక నశించి కటువుగా ఏదైనా అనేసినా ఈ మొండి మనిషి నా మాట ఖాతరు చేసింది ఎప్పుడని, మారింది ఎన్నడని. ఆయన గారు ఆఫీస్కెళ్లే రోజుల్లోనైనా ఒకంత బద్ధకం కనపరిచానేమో కానీ సెలవునాడు తెల్లవారుజామునే నిద్రలేచి జ్ఞానేంద్రియాలన్నీ కూసింత దగ్గరెట్టుకుని మరీ వండి వడ్డిస్తున్నానే. ఈ దిక్కుమాలిన కరోనా వైరస్ దాపురించి జనమంతా ఇళ్లల్లో అఘోరించడం మొదలెట్టాక మరీ రెక్కలు ముక్కలు అయిపోయేలా చాకరీ చేసి తగలడుతున్నానే. సుష్టిగా ముక్కుల వరకు దిట్టంగా పట్టిస్తూ దోశలో ఉప్పు చాలి చావలేదు, చట్నీ కారంగా ఉంది, సాంబారులో పులుపు ఎక్కువైంది, తాలింపులో శనగపప్పు వేయాలని, పంటి కింద తగలాలి అని లక్షసార్లు చెప్పినా లక్ష్య పెట్టి చావు. మాటల తూటాలు చెవుల్ని చిల్లులు పెడుతున్నా మౌనమే నీ భాష ఓ మూగ మనసా అని పాడుకున్నానే గాని ఎదురు తిరిగే సాహసం ఏనాడూ చేయలేదే. మరి ఈనాడు నాకెందుకు ఈ శిక్ష? ఏలా ఈ అగ్ని పరీక్ష? ఎప్పటిలానే ఉదయాన్నే లేచి గ్లాసుడు కాఫీతో మేలుకొలుపు పాడానే, గుండెగతో వేడి నీళ్లు తోడానే, కండవాలు సబ్బులు భక్తితో అందించానే, అరగంటలో అరడజన్ ఉల్లి దోశల్లోకి గిన్నెడు కొబ్బరి చట్నీ నైవేద్యం సమర్పించానే. టీవీ ముందు సుఖాసీనుడై వార్తలు చూస్తూ అర్ధనిమీలిత నేత్రాలతో అటు నిద్ర ఇటు మెలకువ కాని అవస్థలో ఊగిసలాడుతున్నాడని టీవీ సౌండ్ తగ్గించి ఫ్యాన్ వేగం పెంచి బట్టలు ఉతుకుదామని ఓ అడుగు అటేసి వచ్చేసరికి యుద్ధరంగానికి బయలుదేరిన కార్యోన్ముఖుడైన సుశిక్షితుడైన సైనికుడి వలె ప్యాంటు షర్టు ధరించి బెల్టు బిర్రుగా బిగించి రెండు చేతి రుమాళ్ళు కలిపి మూతికి బిగించి చేతులకు రెండు గ్లౌజులు అనబడు కవచాలు తొడిగి నల్లకళ్ళజోడు శిరస్త్రాణం అనబడు హెల్మెట్ ధరించి బండి తీయబోతుంటే గుండె దడదడలాడదా? భయంతో నా కాళ్ళు వణికిపోవా? అయ్యో అయ్యో, ఇదేంటండి, ఏం జరిగింది, ఎక్కడికి బయలుదేరారు? బయట అడుగైనా మోపరాదని రక్షక భటులు కావలి కాస్తూ దొరికిన వాడి పిర్రలు పచ్చడి చేస్తున్నారే, ఆగండి ఆగండి అని ఆపే యత్నం ఎంత చేసినా వినకుండా కంగారు పడకు, మా పిన్నికి సిలిండర్ ఇచ్చి వస్తాను అని గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి అభయం ఇచ్చిన లెవెల్లో ధైర్యవచనాలు పలికి బండి స్టార్ట్ చేసుకు వెళ్ళబోతూ వచ్చేటప్పుడు సరుకులు తెస్తాను అని నా చెవిలో శ్రీలంక బాంబు ఒకటి పేల్చారు. ఇది ఖచ్చితంగా నా గుండె ఆగిపోయే వార్త. తట్టుకు నిలబడలేని నీరసం కమ్మేస్తున్నా ఆపద వేళ శక్తి ఆటోమేటిక్గా వస్తుంది కదా. అలా తెచ్చేసుకుని అయ్యో అయ్యో సరుకులా, ఇదేమో ఉపద్రవంరా దేవుడా అంటూ పైకే అనేసుకుంటూ ఆగండి ఆగండి అంటూ బండి వెనుక పరిగెత్తినా ప్రయోజనం లేకపోయింది. ఒంటరిగా 10 మైళ్ళ దూరంలో ఉండే ఆయన గారి పిన్నికి నిండు సిలిండర్ పంపి పట్టుమని 20 రోజులైనా కాలేదు. ఆవిడకు బేషుగ్గా మరో 2 నెలలు సిలిండర్ వస్తుంది. చేదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు అన్నట్టు ఇంట్లో ఉండేది నలుగురం. బస్తాలో సరుకులు తెచ్చిపోస్తూ ఉంటే సర్దుకోవడానికి డబ్బాలు సరిపోక, గోతాంలో మూట కట్టి పెడితే ఎలుకల దాటికి తట్టుకోలేక, నిలువ ఎక్కువై పురుగు పట్టిన సరుకులు బాగు చేసుకోలేక చచ్చిపోతున్నాను. మొన్నటికి మొన్న మా పక్కింటికి వచ్చిన చుట్టం మనిషి అడగనే అడిగింది, వదిన గారు మీ అబ్బాయి పెళ్లి కుదిరిందా ఏమిటి, అన్నేసి సరుకులు కూరగాయలు తెచ్చుకుంటున్నారు అని. ఆవిడ అదృష్టవంతురాలు, ఇంట్లో నుండి కాలు కదిపే పని లేకుండా అన్నీ తెచ్చిపడేస్తాడు వాళ్ళ ఆయన దీర్ఘాలు తీసుకుంటూ మా పక్కింటి ఆవిడ సమాధానం. పక్కకు తిరిగి మూతి 3 వంకర్లు తిప్పినట్లే ఉంది. కడుపు మండిపోయింది. ఆవిడికేం మాయరోగం వచ్చిందంట? బాగానే తెచ్చుకుంటోంది, వండుకు తింటోంది కదా, మాపై ఏడుపు ఎందుకంట? కమ్మగా పెరుగన్నం తింటూ పక్కనోడి గంజికి ఏడ్చే బుద్ధులు ఛీ! అయినా మన బంగారం మంచిదైతే ఈ గోల ఉండదుగా. సంక్రాంతికి తెచ్చిన సరుకులు ఉగాది వరకు సరిపోయాయి. మళ్ళీ ఉగాది నాడు తెచ్చుకుని పోసుకుంటిమి కదా. అయినా బయటికి వెళ్ళిన మనిషి క్షేమంగా కొంపచేరతాడా? నిత్యావసరాల కోసం పోతున్నా కనికరమన్నది లేకుండా కర్రలతో కళ్యాణం చేసి పంపుతున్నారు ఈ రక్షక భటులు. ఈయన అన్ని అవయవాలతో సక్రమంగా వస్తాడా? గుండెలు గుబగుబలాడుతూనే ఉన్నా మధ్యాహ్న భోజనాల పనులు చూస్తూ ముక్కోటి దేవుళ్లకు ముడుపులు కట్టుకుంటూ గుమ్మానికి చూపులు అతికించాను. బర్రమని వచ్చింది బండి. అమ్మయ్యా అని బయటకు పరిగెత్తాను. యథావిధిగా దిగే సంచులు కావు అవి. మిరపకాయలు ఎత్తే బోరాలు అనబడే పెద్ద పెద్ద గోతాలు. అందుకోపోయాను. ఆగు ఆగు, ముట్టుకోకు, అవన్నీ శుభ్రం చేయాలంట, టీవీలో చెప్పారు. బయట నుండి వచ్చాను కదా, నేనే కడుగుతా, దూరంగా ఉండు అనే మాటకు భయం వేసింది. మొదటిసారి ఆ మాట విన్నానుగా, వేయక చస్తుందా? మొన్న లక్ష్మి ఫోన్ చేసి ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందని మా ఆయన అంట్లు తోమి బట్టలు ఉతుకుతున్నాడే అని పకపకా నవ్వింది. దాని గొప్ప నా ముందు చాటుకోవడం కోసమే కాల్ చేసిందని తెలుస్తూనే ఉంది నాకు. మీ ఆయన ఏం చేస్తున్నాడో అని ఆరా కూడా తీసింది. అబద్ధం ఆడే అలవాటు లేదుగా మనకు. భోజనంతో కడుపు నిండక నన్ను దోరగా కాల్చుకు తింటున్నాడు అన్నాను కసిగా. ఆ మాటలేమన్నా విన్నాడంటారా? ఎందుకంత ఆవేశం వచ్చిందంటే ఓ రోజు ఉదయం 10:30కు శోష వచ్చి పడిపోతానేమో అనే భయంతో గబగబా చేసే పని ఆపి పళ్ళు తోమి ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకున్నానో లేదో, ఏమేయ్ వంట అయిందా, ఆకలేస్తోంది అని పులికేక పెడితే ఎంత ఏడుపు వచ్చిందో తెలుసా? సన్యాసుల్లో కలిసిపోదామా అనిపించింది. కానీ ఆడ సన్నాసులుంటారా అని అనుమానమొచ్చి ఆగాను. చూపుడు వేలుకు దెబ్బ తగిలితే చిటికెడు పసుపు కూడా రాసుకోలేని మనిషి లుంగి పైకి ఎగ్గట్టాడు. చొక్కా చేతులు మోచేతుల వరకు ముడిచాడు.
ఓ సంచి బయటకు తీశాడు. అందులో సర్ఫ్ ప్యాకెట్ తీసి సగం ఓ గంగాళం నీళ్లల్లో పోశాడు. మరో గంగాళంలో ఓ డెట్టాల్ సీసా పంపాడు. మరో గంగాళంలో మంచినీరు నింపాడు. సంచిలోంచి నిమ్మకాయలు బయటకు వచ్చి సర్ఫ్లో జలకాలాడి డెట్టాలతో శుభ్రపడి మంచినీళ్లతో శుద్ధి కాబడి పక్కనే ఉన్న బొచ్చెలోకి దొర్లుతున్నాయి. ఒకటో రెండో డజన్లు కాదు, ఏకంగా 150 నిమ్మకాయలు. నివ్వెరపోయాను. ఇన్ని ఎందుకంట? టీవీలో చెప్పారంట విటమిన్ సి ఉండే ఆహారం ఎక్కువగా తీసుకోమని, ఉదయాన్నే తేనె నిమ్మరసం కలిపి తీసుకోవాలని. అయితే మాత్రం అన్ని కాయలా ఎక్కడ పెట్టాలి? ఫ్రిడ్జ్ సరిపోదు. ఓ 50 కమలాలు, ఓ 50 చక్కెర కేళీలు, తేనె సీసాలు. స్నానం ముగించుకున్నాక నీళ్ళన్నీ వంపేసి మరోమారు మిశ్రమాలు తయారు చేశాడు. టమోటాల రాసి వంగ, బెండ, దొండ, మిర్చి, దుంప నీళ్ళొసుకున్నాయి. కొత్తిమీర, కరివేపాకు, గోంగూర కట్టలు గేదెకు వేసే పచ్చిమేత అంతలావును ఉన్నాయి. వాటిని వలవాలంటే ఓ రోజు పడుతుంది. కోడిగుడ్లను బాగా రుద్ది కడిగాడేమో, తెచ్చిన 50 గుడ్లలో అరడజను చిట్లి కారుతూ పళ్ళాన్ని తడుపుతున్నాయి. ఆ వాసన వదిలించాలంటే మరో కేజీ సర్ఫ్ అవసరం. ఓ నూనె ప్యాకెట్ మా ఆయన సుకుమారం తట్టుకోలేక నీళ్లల్లోనే కన్నీళ్లు వదిలేసింది. అదో దండగా. చట్నీల కోసం కొబ్బరికాయలు డజను. ఎవరైనా చూస్తే మీకు సొంతంగా గుడి ఉందా అని అడగడం ఖాయం. ప్రోటీన్లు బాగా అవసరమని చెప్పారంట. అలసందలు, బొబ్బర్లు, శనగలు, పచ్చి బఠానీలు 3 కిలోల పొట్లాలు తడిగుడ్డతో తుడిపించుకుని గోడమూలన వణుకుతూ కూర్చున్నాయి. పొట్లాలు తడిచి పగిలి కిందకు రాలిపోతుంటే ఏం చేయాలో తోచట్లేదు నాకు. జీడిపప్పు, బాదం, పిస్తాపప్పులు గట్టి ప్యాకెట్లో ఉండి బతికిపోయాయి. ఉదయాన్నే వేడి నీళ్ళలో పసుపు ఉప్పు వేసుకుని పుక్కిలించమన్నారట. 5 కేజీల ఉప్పు, కేజీ పసుపు అవసరమవుతుందా? ఇంట్లో ధూపం వేయమన్నారట. సాంబ్రాణి, గుగ్గిలం, సొంటి పొట్లాలు ఎండలో కూర్చున్నాయి. వాకింగ్, యోగా చేయమంటామని అదే టీవీలో చెబుతున్నారు. అవి వినపడవేమీ ఈ మనిషికి? 2 డ్రమ్ముల నీళ్లు ఖాళీ చేసి, కొంప అంతా రొచ్చు చేసి, బండి కడిగేసి, బట్టలు తడిపేసి తలస్నానం చేయడానికి వెళ్ళాడు. గుండె మండిపోయి నేనేడుస్తుంటే కిసుక్కునవ్వుతున్నాడు పెద్దోడు నాన్న నిర్వాకం చూసి. ఆయనకు సలహా కానీ నాకు సాయం కానీ చేయడు. టపీమని ఒక్కటి పీకాను. నన్ను కొడతావేంటమ్మా? దమ్మా నవ్వుతోంది, ఆమెను కొడతావా కోపంగా అంటున్నాడు. అయ్యో, ఆవిడను కొడితే ఎలాగా అనుకుంటూ, అక్క నిమ్మకాయలు కూరగాయలు రెండిళ్లకు కలిపి తెచ్చాడంట, చెరిసగం చేసుకుందాం రావా సాధ్యమైనంత సౌమ్యంగా పిలుస్తూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. మీ బావ ఇప్పుడే వెళ్ళాడమ్మాయి సరుకులకి, చావు కబురు చల్లగా చెప్పింది. నెత్తిన గంప పెట్టుకుని ఊళ్ళో అమ్మమంటారా లేక తోపుడు బండి బెటర్ అంటారా? చెప్పండి ప్లీజ్. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.